Welcome by YouTube channel. మన రైతన్న చూడండి, పొలాలన్నీ ఉడడానికి రెడీ చేస్తున్నారు. ఇక్కడ మేము ఒక ప్రోగ్రామ్ చేయడానికని మేము వెళ్తున్నాము. ఇది కమలాపురం ఫ్యాక్టరీ. ఒకప్పుడు ఇక్కడ చాలా బిజీ బిజీగా ఉండేది. చాలా పెద్ద ఫ్యాక్టరీ, ఫ్యాక్టరీ పేపర్ ఫ్యాక్టరీ. ఇందులోటికి నేను కూడా వెళ్ళి చూశాను. చాలా బ్యూటిఫుల్. ఇక్కడ చాలా మందికి ఆధారం. ప్రజెంట్ ఏమిటంటే ఇది ఏ విధంగా మనకి తెలియదు, ఆగిపోయింది. ఇది చాలామంది నిరక్షరాస్యులు అయ్యారు ఇక్కడ, చాలా ఉద్యోగాలు. ఇక్కడికి మేము ఈరోజు మంగపేట అనే డిగ్రీ కాలేజీకి మేము ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ కూడా సేమేనండి, పది మందికి హెల్ప్ చేయాలనే ఒక ఉద్దేశంతో మేము ఇక్కడ ఈ కార్యక్రమాన్ని మేము మా ఎన్డీఆర్ఎఫ్ తరపున మేము కాంటాక్ట్ చేస్తున్నాము. ఎట్లాంటి విపత్తులు వచ్చిన ఎడల మనము ఎట్లా ప్రజలకి కాపాడగలమనే విద్యార్థులకు, నెక్స్ట్ వాళ్ళ తల్లిదండ్రులకు అందరికీ కూడా మేము చెప్పడం జరిగింది. విద్యార్థులకు ఎందుకంటే ముఖ్యంగా వీళ్ళు వేరే వేరే ఊర్ల నుంచి వస్తారు కదండి. ప్రతి ఊర్లోట టెన్ నెంబర్స్ ఫిఫ్టీన్ నెంబర్స్ అలాగ ఉంటారు కాబట్టి విద్యార్థులకు మనం చెప్పామంటే ప్రతి ఊరిలో కూడా వీళ్ళు చెప్తారనమాట. ఏదైనా ఒక ఎగ్జాంపుల్, ఏదైనా వరదలు వచ్చాయి, అలాంటప్పుడు ఎలా కాపాడాలి, లేదు సిపిఆర్ ఎవరైనా రోడ్డు పక్కన ఈ కాలంలో ఎక్కువ హార్ట్ అటాక్ కదండి, హార్ట్ అటాక్లు వస్తుంటాయి. ఏదైనా ప్రాబ్లం వచ్చేటప్పుడు ఎట్లా చేయాలి ఏమిటనేది అది కూడా మేము చాలా చక్కగా వీళ్ళకి చెప్పడం జరిగింది. అందు గురించి మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే.